అధికారాన్ని కోల్పోయాక కూడా అబద్ధాల భ్రమల్లోనే జగన్ మాట్లాడుతున్నారని ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ అన్నారు. బాపట్ల జిల్లా సంతమా సంతమాగులూరులో కొత్తగా నిర్మించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, గ్రామ సచివాలయం ప్రారంభోత్సవాల్లో ఆయన పాల్గొన్నారు. జగన్ ఆరోపించినట్లుగా మెడికల్ కాలేజీలు కాగితాల మీద మాత్రమే లేవు, ప్రభుత్వం ప్రతి ప్రాజెక్టును స్థాయిగా ముందుకు తీసుకెళ్తోందని తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో ప్రారంభించిన అనేక పనులు నిలిచిపోయి ఉండగా ప్రస్తుతం వాటిని పూర్తి చేయడానికి చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. జగన్ అసత్యాలపై ప్రజలు నమ్మకం ఉంచరని, అభివృద్ధి ఆధారంగా ప్రస్తుతం ప్రభుత్వం ముందుకు సాగుతుందని మంత్రి స్పష్టం చేశారు.
చేయలే. స్థలం సేకరణ చేయకుండా మేము మెడికల్ కాలేజ్ కట్టామంటే ఎటువంటి ప్రబుద్ధులు ఉందని చూడండి. అయ్యా, నువ్వు కట్టింది మెడికల్ కాలేజ్ కాదయ్యా, నువ్వు ఎక్కడెక్కడ ఉంటున్నావు అక్కడ ప్యాలెస్ కట్టుకున్నావు. రోజు మీ కాళ్ళ కింద నుంచి జారిపోతున్న పార్టీని కాపాడుకునే ప్రయత్నం చేయండి. దాంట్లో అప్పుడప్పుడు ప్రెస్ కాన్ఫరెన్స్ రండి, మాట్లాడండి, విమర్శలు చేయండి, కానీ సద్విమర్శలు చేయండి. మీరు చెయ్యని పనులు చేసినట్టుగా భ్రమల్లో ఉండి ప్రజలను నమ్మించే ప్రయత్నం చేయకూడదని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన వంద మాగదులకు అందరికీ సందర్భంగా చెప్తున్నాను. ఎందుకంటే ఒక అబద్ధం పదే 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 చెప్తే ప్రజలు నమ్ముతారనే భావనలో ఉన్నారు. అలాగే చెప్పారు ఐదేళ్ళు ఐదేళ్ళు.
బీఆర్ఎస్ భవిష్యత్